ఇక ఓ నిమ్మకాయ వక్కైతే పట్టిన, ఉల్లిపాయల మీద మంచిగా విండేసిన, దాన్ని పక్కకు పడేసి ఇక స్పూన్ తీసిన, మంచిగా తినుడైతే షురు చేసేసిన. ఏంది ఇక చూస్తుంటే మీకు అర్థమైపోతుంది కదా, noodles. మళ్ళీ గిందులో noodles ఏం దొరికేనా, రాగి పిండితో చేసిన హెల్దీ noodles. ఇక వారెవ్వా, ఇక సాస్ వేసుకొని ఇక ఉల్లిపాయ నిమ్మకాయ అన్నిటి కాంబినేషన్లో తింటూ ఉంటే మాత్రము వేరే లెవెల్ టేస్టులా. ఎంత తిన్నా కూడా మళ్ళీ ఆరోగ్యానికి ఏం కూడా ఫికర్ లేదు, మంచిగా కడుపు నిండా తినచ్చు. ఇక ఈ తయారీ ముచ్చటనైతే ఒక్కసారి చూడాలి. ఇక ముందుగాలైతే ఇక మన కప్పు కొలతలు ఉన్నాయి కదా, మన మాస్టర్ షెఫ్ కప్పు కొలత, ఇక ఆ కొలతతోని ఒక కప్పు అయితే రాగి పిండి తీసేసుకున్నా. ఇక దాని తర్వాత ఇక ఏమన్నా తక్కువ అవుతుందేమో మళ్ళీ సరిపోదు కావచ్చు అని డౌట్ వచ్చి ఇక సగం అంతా కూడా తీసుకున్నా. కానీ రెండు కప్పుల కంటే గింతంత ఎక్కువ గిడ మైదా పిండిని అయితే తీసేసుకొని ఇక గింతంత సరిపడా ఉప్పు అయితే వేసేసుకున్నా. ఒక్కసారి అన్నిటినైతే కింద మీద కింద మీద మంచిగా అయితే కలిపేసిన. ఎందుకంటే డైరెక్ట్గా మాస్టర్ షెఫ్లు వేసినాం అనుకోండి జర మనకు అటు ఇటు కావచ్చు. అందుకనే ముందుగా ఈయన మూడింటిని కలిపేసినాం, మంచిగా ముద్దుగా తీసుకుపోయినాం, మాస్టర్ షెఫ్లను అయితే గుమ్మరిచ్చినాం. ఈ మాస్టర్ షెఫ్ మన చేతులకు పనికి తప్పించే నీకైతే మాత్రము పిండి తీసుకోవడము, కూరగాయలు కట్ చేయడము, జ్యూసులు చేయడము, వారేవా క్లీనింగ్ కూడా మస్తు ఈజీగా అయిపోతుందిలా. ఇక చూడండి పిండి ఎంత మంచిగా అయిందో. మనకి మనం ఇక్కడ కొలత ప్రకారంగా నీళ్ళు పోసుకోవాలి. గిలాసులు ఎన్ని ఎన్ని గిలాసుల పిండి పోతే దానికి సగం సగం నీళ్ళు ఉండాలి కాబట్టి ఇక కొలతనైతే మంచిగా గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, పిండి ఏకదమ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అందుకనే దీనికి మాస్టర్ చెఫ్ అనే పేరు వచ్చింది. ఇక చూస్తున్నారు కదా పిండి ఎట్లా అయిపోయిందో, మరీ బాగా గట్టిగా అయితే ఉండదు, ఇట్లా మంచిగా మనకి జారిపోయేటట్టు ఉండాలి. అంటే ఇప్పుడు మనం మురుకులు పోసేటప్పుడు పిండి ఎట్లుంటుంది మనకి, గట్టు ఉండాలన్నమాట. ఇక మురుకులు అడుగుతారు, ఇక మురుకుల పావైతే తీసేసిన. ఇక ఇటు పక్కన అయితే మంచిగా వేడి నీళ్ళు పెనం నిండా పోసేసి అవి మసలనిచ్చేసి ఇటు వచ్చి పిండి కలుపుతున్నా. ఇక ఆలోపే మసిలినాయి, ఇక దవ్వ దవ్వ వచ్చేసిన, మురుకుల పావు తీసేసిన. ఇక మురుకులో మురుకులో ఇక మీరు ఏమంటారో నాకైతే ఎరకలే, కానీ నేనైతే మురుకులని అని అంటాము. అంటే ఇక పావుల మొత్తం పిండి కుక్కేసి దాన్ని మంచిగా క్లోజ్ చేసినాం అనుకుంటే ఇక గిర్ర గిర్ర ఇట్లా తిప్పుతూ ఉంటే ఇక పిండి మంచిగా మనకి noodles లేక సన్నగా వచ్చేస్తూ ఉంటుంది. ఇక వీటన్నిటిని కూడా డైరెక్ట్గా కింద నీళ్ళు మసులుతున్నాయి కదా, ఇక డైరెక్ట్గా నీళ్ళలోనే పడేటట్టు అయితే మనమైతే మంచిగా వేసుకోవాలి. ఇక అటు ఇటు పోవద్దు, కట్ అయిపోతున్నాయా లేవా అనేది కూడా మంచిగా చూసుకోవాలి. పిండి మనం పర్ఫెక్ట్గా కలిపినామని అంటే అది ఎక్కడ కూడా మనకు మిస్టేక్ రాదు, అంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. టేస్ట్ కూడా కేకా ఉంటుందిలా. ఇక చూస్తున్నారు కదా, ఇక నేనైతే ఇక తిప్పుతూనే ఉన్నా. ఇక జర్రంతా నా బలం అయితే సరిపోతలేదు నాకైతే అనిపించింది. ఇక పొద్దు పొద్దుగానే టిఫిన్కి ఇదే చేద్దాం అన్నట్టుగానైతే నేను ప్రిపేర్ అయినా కాబట్టి ఇక ఇది ఇక నేను సాయంత్రం స్నాక్స్ లెక్క కాకుండా పొద్దున టిఫిన్ లెక్కనే తినడానికైతే రెడీ చేస్తున్నా. ఇక పాపం నా కోసం చూడలేక మా ఆయన వచ్చిండు, మా ఆయన వచ్చి చేసిండు. అయ్యే పిచ్చిదాన గట్ల తిప్పుతున్నావు కదా, గిట్ల తిప్పు నీకు ఈజీ అవుతుందని ఆ గిర్ర గిర్ర తిప్పుకున్నాను అయితే నాకు చూపించిండు. ఇక చేస్తున్నావు కదా ఇక నువ్వే చేయవా అంటే ఇక చూడాలి మంచిగా పొడుగ్గా మంచిగా మనకు కావాల్సిన noodles మరీ పోయినా సరే కొంచెం దొడ్డుగా చేసినాయి కదా నార్మల్లీ, ఇక గట్ల కాకుండా వేరేది తీసుకొచ్చి అది మనకి పర్ఫెక్ట్ సైజులో వచ్చేసింది. ఇక గిర్ర గిర్ర అది ఇప్పుడు పొడుగైనంత తర్వాత ఇక దాన్ని మొత్తం అక్కడికక్కడికి కట్ చేసుడు.
అలాగే కింద వేడి నీళ్ళు వేడి అయితేనే ఉన్నాయి, బంద్ చేసుడు ఏం లేదు, మంచిగా అది హై ఫ్లేమ్లోనే ఉన్నది, నీళ్ళు మంచిగా మసులుతున్నాయి. ఏమున్నాయి ఇక గింతే నువ్వు సింపుల్గా మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే noodles ని అయితే రెడీ చేసుకొని ఉంచేసుకోవాలి. ఇక మళ్ళీ గిట్లా వేడైన తర్వాత కూడా బుత్తమంత సేపు అయితే మనం అట్లనే నీళ్ళలో మసలనీయాలి. ఎందుకంటే దెబ్బని తీసినాం అనుకోండి మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి కాబట్టి ఒక రెండు మూడు నిమిషాల వరకు కూడా గదే వేడి నీళ్ళలో మంచిగా అనాలి. మనం గంట పట్టి అటు ఇటు తిప్పే పని అయితే ఏం లేదు, మంచిగా నీళ్ళని మసలనిస్తే సరిపోతుంది. ఇక చాలా సేపు అయిన తర్వాత అంటే గదే మూడు నిమిషాలు గడిచిన తర్వాత వీటిని తీసుకుపోవాలి, వేరే జాలి దాంట్లో వేయాలి. అంటే ఒక్క సుక్క కూడా నీళ్ళు లేకుండా నీళ్ళన్నీ మంచిగా పోవాలి కాబట్టి ఇక ఇట్లాంటి దాంట్లో నేనైతే తీసేసుకున్నా. ఇక నాకు తెలియకుండా ఇక నేనేమో వేసినా కదా అని మంచిగా కూలర్ కిందికి నేను వస్తే ఇక మా వాళ్ళు పోయి కళ్ళ బెల్ల దాన్నేమో కలిపిల్లు noodles అవుతున్నాయని ఆగలేక. ఇక దీని తర్వాత తీసిన తర్వాత వెను వెంటనే దీని మీదకి మంచిగా చల్లటి నీళ్ళు అయితే పోసేసేయాలి. ఎదురులు ఒకటేసారి చెంబుతో పోతే మరి వాటి మీద ప్రెషర్ పడి చితికపోతాయి కదా, అందుకనే చేయితో అలుకు చల్లినట్టయితే చల్లేసిన. ఇక సరిపోయినట్టు అనిపించలే, మళ్ళీ ఇంకో చెంబు తీసేసిన, మళ్ళీ చెంబు నీళ్ళు అయితే పోసేసిన. ఇలా చల్లారనీయాలి. ఇక ఇవి చల్లారే లోపు ఇక మళ్ళీ గదే ముక్కుట్లో ఉన్న నీళ్ళన్నీ పడబోసేసి మంచిగా అటో ఇటో చేయేసి కడిగేసిన, గింతంత నూనె పోసి ఇక మనం ఈసారి అయితే వెజిటేబుల్లే తీసేస్తున్నాం మనం, ఇక ఎగ్ noodles అయితే కాదు. ఇక వెజిటేబుల్స్ అయితే మనకు అందులో ఖచ్చితంగా కావాల్సిన ఉండాల్సినవి అయితే క్యాబేజీ ఉండాలి, క్యాప్సికమ్ ఉండాలి, మంచిగా ఉల్లిపాయలు, క్యారెట్ ఇవన్నీ ఉండాలి. ఇక మనకు కావాల్సిన సైజులో గుండ్రంగా చిన్న చిన్న ముక్కలను అయితే మంచిగా కట్ చేసుకోవాలి. పిల్లలు కూడా తింటారు అని అంటే మాత్రం ముక్కలు అయితే చిన్న చిన్నగానే కట్ చేసుకోవాలి కూరగాయల ముక్కలు, ఎందుకంటే పిల్లలు అవి చూస్తే తినరు కదా, అందుకనే చిన్నగా కట్ చేసుకుంటే బెటర్. ఇక అవి మంచిగా కాలిన తర్వాత ఇక నల్లగా ఉన్నదేమో సోయా సాసు, ఇక ఎర్రగా ఉన్నదేమో కిసాను. ఆ నల్లది జరంత తక్కువ పోయాలి, ఎర్రగా ఉన్న కిసాన్ ఏమో జరంత ఎక్కువ పోసేసి ఇక గదే మన్ సన్నటి మంట మీద అటు ఇటు అటు ఇటు అని రెండు మూడు నిమిషాలు కలిపేసుకున్నాం అనుకోండి, ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచిగా కుక్ అయిపోతూ ఉంటాయి. ఇక దాంట్లో ఇక మన టేస్ట్కి తగ్గట్టు ఇంతంత కారం, ఇంతంత మంచిగా మసాలా, అది కూడా ఇంట్లో రెడీ చేసుకున్న మసాలానే. ఇక ఇక తర్వాత గింతంత ఉప్పు, ఇక ఇక్కడే ఉప్పు అయితే ఎక్కువ వేయద్దు, ఇక్కడ ఉన్న కూరగాయలను బట్టి మాత్రమే కొంచెం లైట్గా ఉప్పు వేసుకొని అటు ఇటు కలపాలి. అక్కడ మంచిగా కాలింది మనకు సువాసన సూపర్గా వస్తూ ఉంటుంది. ఇక గట్ల సువాసన వస్తూ ఉంటే ఇక లేట్ చేయకుండా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, చల్లారుతున్నాయి కదా noodles, అవి వెయ్యాలే కథ మూకుడును వన్ సైడ్ అనాలి. ఇక గిర్ర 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 చెవులకి వెళ్ళి మొత్తం వయ్యరా బాబు ఏంద్రా ఈ సౌండ్ అని అందరు కూడా మర్రి చూసేటట్టుగా సప్పుడు చేసుకుంటూ కలపాలి. అట్లా అనుకుంటున్నారా ఏంది, మనం ఇంట్లోనే కదా నిమ్మలాగా చాలు, మనకైనా కస్టమర్లు రావాలా ఏంది. ఇక మెల్లగా అటు ఇటు కలిపేసినాం. కలిపిన తర్వాత గింతంత కొత్తిమీర వేసేసిన కథం. ఇక పళ్ళెంలో ఉల్లిపాయలు, నిమ్మకాయ, క్యారెట్ ముక్కలు అవన్నీ వేసేసి ఇక noodles అన్నిటిని కూడా అందులో మంచిగా వేసేసుకున్నా. ఇక తిననీకైతే రెడీ అయిపోయినాం. చూడుల్లి ఎంత సింపుల్గా ఇంట్లోనే హెల్దీ అయిన రాగి noodles ఎంత మంచిగా రెడీ అయిపోయినాయో చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుందిలే. చెప్తున్నప్పుడు నాకు కూడా గట్టినే అనిపించింది, అందుకనే మళ్ళీ ఒకసారి చేసుకునికైతే రెడీ అయిపోయినాం. ఈసారి బుత్తమంతా కాదు, ఇక కిలలు కిలలే. ఇక గిట్ల తినడానికంటే ముందు ఉల్లిపాయల మీద గింతంత మంచిగా నిమ్మకాయ పిండేసుకొని ఇక ఒక బుక్క noodles, ఒక ముక్క ఉల్లిపాయ కొరికేసి కాంబినేషన్లో తింటూ ఉంటే వారెవ్వా, ఏ హోటల్ స్టైల్ టేస్ట్ కూడా మనకైతే ఇక్కడ పనికిరాదుల్లా. మళ్ళీ మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి ఇంకా హెల్దీ. రాగి పిండితోనైతే ఎన్నో గుణాలు ఉన్నాయి. ఏ ఎండాకాలం ఇంకా తీసుకున్నామంటే మనకు బొచ్చడు ఆరోగ్యం ఉంటుంది. ఇక మేమైతే ఇట్లా ఈ రోజునైతే వేడి వేడి noodles అయితే మేము రెడీ చేసుకొని ఇక తినుడైతే షురు చేసేసినాం. ఏంది మీకు కూడా చేసుకోవాలనిపిస్తుందా? ఇంకెందుకు లేటు, మళ్ళీ ఒకసారి కొలతల కాంబినేషన్ చూడులి, మీరు కూడా ఇంట్లో రెడీ చేసుకొని హ్యాపీగా తినులి.